గురుగారు, ఆంధ్రప్రదేశ్లో జగన్ గారి గురించి అలాగే చంద్రబాబు గారి గురించి ఒకసారి తెలియజేయండి. వాళ్ళు ఎవరు అధికారంలోకి రాబోతున్నారు నెక్స్ట్ ఎన్నికల్లో?
ఇద్దరు అడుగుబాన అలా వెళ్ళి మళ్ళీ తెలుసుకునేసి ఇట్లా ఉన్నారు. రెండు స్నేక్లే. ఈ స్నేక్ ఎంతవరకు ఇలా ఉంటుందో మనం ఇట్లా వచ్చేద్దాం, అలాగా పోటాపోటీలో ఉన్నారు. అయినా కానీ జగన్ గారు ఇప్పుడే మనుషులపైన కొంచెం అక్కర చూపించేశాను, కానీ తెలియదు, అక్కడ చూస్తున్నారు, చేస్తున్నారు. కానీ ఈ వయసులో ఒక ఎంగేజ్ ఇది చేస్తున్నారంటే చేసి ముప్పులు కోసం, ఈయన చేసి ముప్పుల కోసం, అర్థం చేసుకోండి. దీంట్లో వెలిగే దీపంలో ఏ దీపం చల్లగా ఉంటుంది, ఇది అక్కడ సమాచారం. అయినా కానీ ఇప్పట్లో హోదాలు ప్రజల కోసం చెప్తారు కదా, దురదొస్తేనే మన గోళ్ళకు పనికి వస్తాయి. ఎలక్షన్ వచ్చేటప్పుడే అందరూ ముందుకుంటారు. ఇప్పుడు మీరు ఎక్కడ చేసేయండి, ఇది ఇలా చేయండి, 30,000 మంది గుళ్ళు ఉన్నాయి కాంత అందరు గుళ్ళు పెడతారు కదా, పొలిటికల్ ఏదో గుళ్ళంతా గోపురంతా భద్రం చేసుకోండి, ఎవరిని హిందువులు తిట్టుకండి, మేము అరెస్ట్ చేస్తాం అనడం. చెప్పేదే మరి చెప్తారు కదా, బంద్రా బంద్రా ఎలా అంటే ఇలా చూస్తుంది, పండ్లు దొరుకుతాయా మా ఎక్కేయండి అంటే ఎలక్షన్ వస్తుందా అని ఇచ్చేయండి, అలాగున్నారు. జగన్ గారు సీఎం వస్తా అని చెప్పేసి నేనే ఫస్ట్ ఫస్ట్ చెప్పాను. ఇది వాళ్ళు వేసేది తెలియదు, ఏదో ముగ్గురు నాలుగు మంది వచ్చారు ఇక్కడ యూట్యూబ్లోనే, ఏదో ఒక టీవీ అని చెప్పి వచ్చారు. ఏం లేదు సమాచారం. మీరంతా మన తెలంగాణ ప్రజలు ఎంత గురుగారు అని చెప్పేసి ఫ్లైట్ చెప్పేసి మనం ఇక్కడ వచ్చాం కదా. మరి TV 24 TV వాళ్ళు గురువుగారి గురించి ఇక్కడ రప్పించాలి, మన తెలంగాణ ప్రజల కోసం కొన్ని మనం ఏదో ఒక సిద్ధుడు ఇక్కడ రావాలని చెప్పేసి T24 తమ్ముడు అనిల్, ఇదంతా మనం మంచి మనుషులు ఉంటేనే మంచి జరుగుతాయి. అలాగా అక్కడ గందరగోళాలు మనకు వద్దులే, మన తెలంగాణ ప్రజలు, మన తెలంగాణ పొలిటీషియన్లు, మన మనుషులు బాగుండాలి. వాళ్ళు బాగుండకూడదు నేను చెప్పలేదు, వాళ్ళు బాగుండని అయినా కానీ వాళ్ళు తోకలు రెండు కోతి తోకలాగా ఉన్నాయి.
అది చెప్తే ఏంటో చెప్పేసి అనుకోవచ్చు. నేను గురువు ఏం చెప్తే చెప్పచ్చు, ప్రజల కోసం అని చెప్పచ్చు. విజయనగర సామ్రాజ్య గురువు కూడా నుంచి వాళ్ళు తెలుసా, పక్కనే కదా, తమిళ దేశానికి వాళ్ళ దేశానికి పక్కనే కదా. మరి ఎందుకు మా తెలంగాణకి వచ్చానంటే మీలో సరుకు లేదు, ప్రజలు కూడా ఏం లేదు, వాళ్ళు ఎండకు పోయారు, నీళ్ళు కూడా తవ్వుతుంటే ఆ రాళ్ళు ఏం దొరకవు. రత్నాలకు వస్తే రాయలసీమ అంటారు, రత్నాలు రాయం కాదు, అది గులకరాళ్ళే ఉన్నాయి, మరి నీళ్ళు కూడా లేవు. వాళ్ళ కోసం వీళ్ళు సహాయం చేస్తున్నారు. ఎలక్షన్ వచ్చేటప్పుడే కలెక్షన్, మనుషుల కలెక్షన్. ఇలాగా ఇద్దరు కలిసిన మనుషులే, మన ఇద్దరు మనకు తెలిసిన కాదు. అలా స్వామి చెప్తున్న గురువుగా చెప్తున్నారు, ఏదో ఒకటి చెప్పండి అంటే.